Hi friends, welcome to our channel Sravanthi cooking home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే మనం సమోసాలు తయారు చేసుకుందాము. ఈ సమోసాలకైతే ఫస్ట్ 2 కప్పులు మైదా పిండి తీసుకున్నాను. అందులోనే కొంచెం వాము కూడా వేస్తున్నానండి. వాము చాలా హెల్తీ అండి. వాము వాడండి మీరు కూడా. ఇందులోనే టేస్ట్‌కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా మెత్తగా మనం చపాతీ ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. కొంచెం కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. చూడండి, ఇలా కలిపి పక్కన పెట్టాను చపాతీ ముద్దలాగా. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టి అందులో కొంచెం ఆయిల్, కొంచెం ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము అన్నీ వేసి ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఫస్ట్ అయితే ఆనియన్, పచ్చిమిర్చి వేశాక తర్వాత మళ్ళీ క్యారెట్ వేసానండి తురుముని. అన్నీ వేశాక ఇలా మిక్స్ చేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి మంచిగా ఇలాగే. ఇలా ఫ్రై అయ్యాక స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ కూడా ఇందులో వేసుకోవాలి. అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక కొంచెం అయితే కారం యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మనకి ఆల్రెడీ స్వీట్ కార్న్‌లో సాల్ట్ వేసి ఉడకపెడతాం కదండీ! కావాలి అనుకుంటే ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. వద్దనుకుంటే అవసరం లేదు. ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇలా ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై అవ్వనిచ్చుకోవాలి, పచ్చివాసన పోయేలాగా. అంతా అయిపోయాక పక్కన పెట్టుకొని ఇప్పుడైతే మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చపాతీ ముద్దనైతే ఇలా చపాతీలాగా రుద్దుకోవాలండి. ఒత్తుకోవాలి. ఇలా చపాతీలాగా పల్స్‌గా ఇలా ఒత్తుకోవాలి. వాము చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. వాము తినండి, చాలా మంచిది. ఇలా 4 భాగాల్లాగా మనం కట్ చేసుకోవాలి ఈ చపాతీనైతే. చూడండి, ఇలా సమోసాకైతే ఫస్ట్ ఇలా మనం మడుచుకోవాలి.
చూడండి, సమోసాలాగా వచ్చింది కదా! ఇందులోనే కొంచెం మైదా పిండి వేసి ఒక కప్పులో మైదా పిండి వేసుకొని కలిపి పెట్టుకోవాలి వాటర్ వేసుకొని. దాన్ని ఇక్కడ ఇలా పూసుకుంటూ చేసుకోవాలండి. ఎందుకంటే విడిపోకుండా ఉండడానికి. ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక చూడండి, ఇలా మడుచుకోవడమేను. చూడండి, సమోసాలా వచ్చేసింది కదా! అన్నిటిని ఇలాగే చేసుకోవాలి. పెద్ద సమోసా కావాలి అనుకుంటే మనం ఒక చపాతీని 2 లాగా చేసుకోవాలి. చిన్న చిన్నవి కావాలి అనుకుంటే ఒక చపాతీని 4 లాగా కట్ చేసి 4 భాగాలు చేసి సమోసాలు చేసుకోవాలి. అన్నిటిని ఇలాగే చేశాను. చూడండి, మీకు చూపిస్తున్నాను కూడా ఎలా చేయాలి అనేది. సమోసాలు చేసుకోవడం పెద్ద కష్టమేం కాదండి. ఇంట్లోనే మనం మంచిగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి బాగా హీట్ అయ్యాక ఈ సమోసాలను అయితే ఫ్రై చేస్తున్నాను. చూడండి, మంట అయితే హై ఫ్లేమ్‌లో పెట్టుకోకూడదు. లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఇలా నెమ్మదిగా కుక్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ సమోసా చాలా బాగుంటుందండి. తప్పక మీరు ట్రై చేయండి. సమోసా అయితే రెడీ అవుతున్నాయి. ఇలా రెండు పక్కల కాల్చుకోవాలి ఈ సమోసాని. ఇప్పుడైతే మంచి బంగారు కలర్ వచ్చాయి కదా, తీసి పక్కన పెట్టుకుందాము. చూడండి, ఈ సమోసాలని నేనైతే టమోటా కెచప్‌తో తింటున్నాము. ఇలా పచ్చిమిర్చి కూడా ఇందులోనే ఫ్రై చేసి పక్కన పెట్టుకొని మనం నంచుకొని తింటాం కదా, అలాగా. ఇప్పుడైతే వేడి వేడి సమోసా అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత బాగున్నాయో సమోసాలు. తప్పక మీరు ట్రై చేయండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel.